మకర రాశి వారికి జ్యేష్ఠమాస బహుళాష్టమి అమావాస్య తిథి సందర్భంగా జాతకంలో అష్టమంలో కుజుడు, అష్టమంలో కేతు సంచార స్థితి, కుజదోషం ఉన్నప్పుడు గ్రహదోషాన్ని ఎలా తొలగించుకోవాలి, ఐశ్వర్యం ఆనందం ఎలా వీరి సొంతం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిపితే మకర రాశి. రాశాధిపతి శని భగవానుడు. వీరికి రెండవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. స్థిరచరాస్తులు క్రయ విక్రయాలు చేసేటప్పుడు, చెక్కులు ఇచ్చేటప్పుడు, డబ్బులు తీసుకునేటప్పుడు, ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. అలాగనే తృతీయంలో శని భగవాన్ ఉండడం వలన గురువుల మాట, తల్లిదండ్రుల మాట, మీ క్షేమాన్ని గురించి ఎవరైనా ఏదైనా చెప్తున్నట్లయితే వినే ప్రయత్నం చేయండి. విజయం సగం మీ సొంతం కాబోతుంది. అర్ధాష్టమ శుక్రుడు, వాహనాలు, ఫోన్లు, క్రయ విక్రయాలు తస్మాత్ జాగ్రత్త. అలాగనే ఆరవ స్థానంలో ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, బుధుడు స్వక్షేత్రంగా ఉండడము, బుధాదిత్య రాజయోగము, అక్కడే గురు సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబు గదరా సుమతి అని మనకు సుమతి శతకంలో ఎలా చెప్పుకున్నామో ఇలాంటి కాల సమయంలో ఓపిక, పట్టుదల, సహనం అవసరమని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలి. అష్టమంలో కుజుడు ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వీలైనంత వరకు మౌనం, ధ్యానం అవసరమని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. కనుక మంగళవారం రోజున నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండండి. నల్లటి వంకాయలతో ఆహార పదార్థాలకు కూడా దూరంగా ఉండండి. కనుక ఇలాంటి కాల సమయంలో ఈ అష్టమి తిథి ఎందున కానీ ఈ అమావాస్య తిథి ఎందున కానీ వీలైనంత వరకు కూష్మాండానికి చుట్టూ కాటికన పూసి నల్లటి కూష్మాండ దీపాన్ని పెట్టి భైరవస్వామి వారికి పూజ చేసి దీన్ని దానము చేయడం వలన సకల దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి.